Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, ఒక 2 రోజుల నుండి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ఎక్కువగా వైరల్ అవుతుంది. కానీ ఆ యొక్క పోస్ట్లో, ఆ యొక్క వీడియోలో మనం ముఖ్యంగా గమనించుకుంటే ఇక్కడ కూడా, అంటే ఈ విషయంలో కూడా మనకి తెలుస్తుంది ఏమిటి అంటే, భారతదేశంలో ముస్లింలకి ఎటువంటి ప్రత్యేకత లేదు అని చెప్పి ఇలాంటి వీడియోస్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మీరు కనుక గమనించుకుంటే ఇక్కడ సోషల్ మీడియాలో మనకి ఒక పోస్ట్ వచ్చింది. అది ఏమిటి అంటే, ఈ నెల 19వ తారీఖు, అంటే డిసెంబర్ 2024 19వ తారీఖు రోజు ముంబైలో జరిగిన బోటు సంఘటన చాలా సోషల్ మీడియాలో, అదేవిధంగా చాలా న్యూస్ ఛానల్స్లో మనం చూసాము, చూసే ఉంటాం. ఈ యొక్క విషయం నేను మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే తెలుసుకోవచ్చు. ఈ యొక్క బోటు ప్రమాదంలో మొత్తం 113 మంది ప్రయాణిస్తున్నారు. 113 మందిలో 13 మంది నీళ్ళలోకి పడి చనిపోయారు. మరియు మిగతా 100 మందిలో 35 మందిని ఒక ముస్లిం సహోదరుడు Arif మల్బే అని ఒక ముస్లిం యువకుడు 35 మందిని కాపాడడం జరిగింది. కానీ మనం కనుక సోషల్ మీడియాలో చూస్తే, ఏ న్యూస్ ఛానల్ చూసినా కూడా, ఇదంతా నేను బాగా రీసెర్చ్ చేశాను, ఆ తర్వాత ఈ యొక్క విషయం చెప్తున్నాను. Arif 35 మందిని కాపాడాడు అని చెప్పి ఎక్కడ కూడా మనకి ఏ న్యూస్ ఛానల్లో కూడా కనిపించలేదు. ఒకవేళ నాకు తెలియని ఛానల్స్ ఏదన్నా కనిపిస్తే కనిపించవచ్చు, కానీ నేను రీసెర్చ్ చేసినంత వరకు ఫలానా Arif 35 మందిని కాపాడాడు అని చెప్పి నేను ఎక్కడ కూడా చూడలేదు. అదేవిధంగా ఇక్కడ మనం గమనించుకుంటే అసలు Arif అక్కడేం చేస్తున్నాడు అనే ఆలోచన కూడా మీకు రావచ్చు. Arif అనే అతను పక్కన, అంటే ఎక్కడైతే బోటు మునిగిపోయి ఉందో దానికన్నా ఆ పక్కన బోటు దగ్గర ఈ యొక్క Arif అనే వ్యక్తి పనిచేస్తున్నాడు. వెంటనే ఆ యొక్క సంఘటనని గమనించి అతను నీడలోకి దూకి వెంటనే వెళ్ళి, రెస్క్యూ టీం అప్పటికి కూడా రాలేదు. కానీ మనకి ఈ న్యూస్ ఛానల్లో ఏమొస్తుంది, రెస్క్యూ టీం వచ్చి కాపాడింది, రెస్క్యూ టీం వచ్చి ఆ 100 మందిని కాపాడింది అని చెప్పి మనకి ఆ న్యూస్ ఛానల్స్లో వస్తుంది. కానీ అసలైన విషయం ఏమిటి అంటే, రెస్క్యూ టీం రాకముందు 35 మంది ప్రాణాలు కాపాడిన హీరో ఎవరన్నా ఉన్నారు అంటే రియల్ హీరో ఆ యొక్క వ్యక్తి Arif మల్బే. Arif మల్బే అనే వ్యక్తి 35 మందిని కాపాడాడు అనే విషయాన్ని ఏ న్యూస్ ఛానల్ కూడా చెప్పట్లేదు. సో ఈ యొక్క విషయాన్ని మనం గమనించుకుంటూ ముస్లింల పైన ఎంత వ్యతిరేకత ఉందో కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ యొక్క విషయం దీని మీద వీడియో చేయడానికి గల కారణం ఏమిటి అంటే, ఒక ముస్లిం అయినాడు కాబట్టి ఆ వ్యక్తి గురించి ఎవరు కూడా చెప్పలేదు. అదే ఒక హైందవ సహోదరుడు అయితే లేదా వేరే వాళ్ళు అయితే తప్పకుండా అతని గురించి అప్రిషియేట్ కూడా చేసేవారు, అదేవిధంగా అతనికి బిరుదులు కూడా ఇచ్చేవారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న పరిస్థితుల్లో, మనం ఉంటున్న ఇండియాలో ఏదైతే పరిస్థితులు మన ముందుకు వస్తున్నాయో వాటన్నిటిని కూడా చూసి చూడనట్టు మనం వెళ్ళిపోవాలి. ఎవరైతే మన మీదకి వస్తారో, మన దగ్గరికి వస్తారో అలాంటి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గేదే ఉండకూడదు. ప్రతి విషయంలో కూడా ఆ ముందంచులో ఉండాలి. ఏదైతే సంఘటనలు జరుగుతున్నాయో అలాంటి విషయాల్లో కూడా అలర్ట్గా ఉండాలి. కానీ ఈ యొక్క వ్యక్తి ఏదైతే సాహసం చేశాడో, ఏదైతే ఇతని సాహసాన్ని చూపించి 35 మందిని కాపాడాడో, 35 మందిని కాపాడడం ఒకే వ్యక్తి అంటే అది అసాధ్యమైన విషయం. అంటే చాలా కష్టపడితేనే ఆ యొక్క వ్యక్తి 35 మందిని ఒక్కడే కాపాడగలుగుతాడు. ఇలా కాపాడుతున్న సమయంలో రెస్క్యూ టీం వచ్చింది, అప్పుడు మిగతా మందిని కూడా కాపాడడం జరిగింది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇలాంటి విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మీ అందరికీ ఈ యొక్క విషయం తెలియజేయడానికి ఈ యొక్క వీడియో చేశాను. ఎవరన్నా దీని గురించి తెలియని వారు ఉంటే వాళ్ళకు కూడా ఈ యొక్క వీడియో షేర్ చేయండి. Arif ఒక ముసల్మాన్, కలిమా చదివిన వ్యక్తి, Arif మల్బే అనే వ్యక్తి 35 మందిని స్వయంగా కాపాడాడు అని చెప్పి మీరు గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. గర్వంగా మనం కూడా చెప్పుకోవాలి, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవాలి. కానీ దీనికి చెప్పుకోవడానికి అవకాశం లేకుండా వేరే న్యూస్ ఛానల్ చూస్తే 12 లక్షలు, 10 లక్షలు, 2 లక్షలు, 5 లక్షల వ్యూస్ వచ్చాయి. ప్రతి వీడియోలో కూడా వీళ్ళు చెప్తుంది ఏమిటంటే రెస్క్యూ టీం వచ్చింది, రెస్క్యూ టీం కాపాడింది, ఇదే చెప్తున్నారు తప్ప ఈ రెస్క్యూ టీం రాకముందు 13 మంది చనిపోయారు. ఆ 13 మందిని కాపాడలేకపోయినా 35 మందిని స్వయంగా Arif అనే వ్యక్తి కాపాడాడు అంటే ఇది మనందరికీ గర్వదగ్గ విషయం, ఒక ముస్లిం సమాజానికి కూడా గర్వదగ్గ విషయం. కానీ దీన్ని ఎవరు కూడా సోషల్ మీడియాలో తెలపట్లేదు. అదేవిధంగా మీ అందరికీ ఈ యొక్క విషయం తెలియజేయాలని చెప్పి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.